హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vasavi wholesale cloth మార్కెట్లోని new కనక మహాలక్ష్మి సిల్క్స్ నుంచి మంచి ఆఫర్ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నానండి. సో ఆఫర్ వచ్చేసరికి మనకి ప్యూర్ ప్యూర్ పట్టు, మనకి డోలా silk and original borders and మనకి సారీ పన్నాలు కానీ, కొలతలు కానీ, ఫ్యాబ్రిక్ కానీ, కలర్స్ కానీ మనకి ప్యూర్ కంప్లీట్ గా మనకైతే షోరూమ్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి ప్రైజెస్ ఆఫర్ అని చెప్పాను కదా, కొన్ని డిజైన్స్ చూపిస్తూ ప్రైస్ కూడా రివీల్ చేస్తాను. చూసారు కదండి, వీడియోలో మనం చూడబోయే కలెక్షన్ ఈ విధంగా అయితే ఉంటుంది. కంప్లీట్ హెవీ మెటీరియల్స్ అండ్ మనకి చాకో సీక్వెన్స్ వర్క్ ఉండే సారీస్ వచ్చినాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఒరిజినల్ పట్టు బుట్టాలు వచ్చినాయి. అండ్ వీడియో మాత్రం చాలా చాలా స్టన్నింగ్ గా ఉంటుంది. ఇంకో కలెక్షన్ కూడా చూపిస్తాను. ఇవాళ మన నెక్స్ట్ కలెక్షన్ అండి. చూస్తున్నారు కదా, మంచి రామా గ్రీన్ గ్యాప్ బార్డర్ అండి. సారీ అంతా కూడా మనకి ఇలా గ్యాప్ ఒరిజినల్ పట్టు బార్డర్ అంతా కూడా మనకి డిజిటల్ అయితే వచ్చిందనమాట. సో ఇవన్నీ కూడా ఇంత గ్రాండ్ గా ఉండే సారీస్ మనకి ప్రైస్ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నాం ఫస్ట్ ఆఫర్. అండ్ ఇంకొక డిజైన్ చూపిస్తూ ప్రైస్ చెప్తాను. సో వీడియోలో మన నెక్స్ట్ కలర్ చార్ట్ చూసారు కదండి, మంచి రెడ్ కలర్ కి బాటిల్ గ్రీన్ విత్ మనకి బిగ్ బోర్డర్ అనమాట. సారీ మెటీరియల్ కానీ పళ్ళు కానీ మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మనకి వచ్చేసరికి ఇంత హెవీ మెటీరియల్స్, ఇంత హెవీ సారీస్, మనకి సారీ కూడా ఆరు మీటర్ల ఇరవై పాయింట్లు అయితే వస్తుందండి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ఇవన్నీ కూడా థౌసండ్ ఎబోవ్ ఉండే మనకి ఒరిజినల్ ప్యూర్ సారీస్. మనకి వీడియో మొత్తం మీద ఆఫర్ అనేది ఫైవ్ ఫిఫ్టీ నైన్ విత్ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. గమనించండి, వీడియోలో మాత్రం ఫుల్ లెంత్ కలెక్షన్ అయితే వస్తుంది. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ బ్లాక్ కలర్ మనకి three D digital sari and with మనకి వచ్చరికి ప్యూర్ ప్యూర్ గ్యాప్ బార్డర్ తో మనకి పట్టు బార్డర్ అనమాట. అసలు బ్లాక్ కలర్ ఎక్కడున్నా కూడా బ్లాక్ కలర్ wow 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 అనాల్సిందే అనమాట. చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉంటారు. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వీడియోలో ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. వీడియోని మాత్రం మిస్ కాకుండా చూడండి. హాయ్ అండి, బాగున్నారా?
బాగున్నామండి.
ఓకే అండి.
ఇవాళ ఐటమ్ వచ్చేసి మాది షాప్ వాసవి మార్కెట్లో న్యూ కనకమహాలక్ష్మి సిల్క్స్ అండి. షాప్ నెంబర్ మూడు వందల అరవై తొమ్మిది, మూడు వందల డెబ్బై అండి.
ఓకే అండి. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మూడు వందల అరవై తొమ్మిది, మూడు వందల డెబ్బై. ఎన్నో లైన్ అండి?
అవునండి, మీకు తొమ్మిదో లైన్ అండి.
తొమ్మిదో లైను. సో ఈరోజు వీడియో స్పెషల్
ఇవాళ ఇవన్నీ ఐటమ్ వచ్చేసి డోలా మీద జరీ బార్డర్స్ వస్తాయండి.
డోలా మీద ప్యూర్ జెరీ బార్డర్స్ వస్తాయి. ఏమైనా క్లియరెన్స్ సేల్ కానీ ఏమైనా ఆఫర్ కానీ పెట్టారా?
అవునండి, ఇవన్నీ ఓన్లీ క్లియరెన్స్ సేలేనండి.
ఓకే,
ఇవన్నీ కూడా పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల మధ్యలో ఉంటాయండి. ఇవి చిన్న మిస్ప్రింట్ రావటం వల్ల మిస్ప్రింట్ రావడం వల్ల మనం తగ్గించి కూడా ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తున్నాం ఆంధ్ర తెలంగాణ వరకు.
అంటే ప్యూర్ మెటీరియల్స్ అన్నమాట. ఓకే, ఐదు మామూలుగా అయితే అసలు ఎంత పడతాయి ఇంత హెవీ సారీస్?
పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల మధ్యలో ఉంటాయండి.
ఓకే, ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటే మనకి అన్నీ కూడా ప్యూర్లు అనమాట.
ఇదిగోండి ఇదిగోండి ఇవన్నీ ఇవి క్వాలిటీస్ ఇవన్నీ కూడా.
ఓకే ఓకే, హెవీ క్వాలిటీస్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా ఒరిజినల్ ప్రైజెస్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ థౌసండ్ ఏదైనా కూడా థౌజండ్ ఎబోనేనండి. కానీ మీకు ఇస్తున్నటువంటి ఈ రోజు వీడియోలో స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు. మనకు వచ్చేసరికి all over India free shipping అయితే ఉంటుంది. అండ్ ఫస్ట్ కలర్ చార్ట్ అండి, మనకి very dark purple colour and మనకి గ్యాప్ బార్డర్ అయితే వస్తుంది. ఇదంతా కూడా ఒరిజినల్ ప్యూర్ బుటా అనమాట. అంతా కూడా ఫ్లోరల్ డిజిటల్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఇదంతా కూడా మనకి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు అండి,
దీనికి పళ్ళు రాలేదండి, రన్నింగ్ అనమాట.
పళ్ళు రాలేదు, రన్నింగ్ వచ్చేసింది అనమాట. ఏదైనా మిస్ ప్రింట్స్ ఉంటాయండి.
ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఆంధ్ర తెలంగాణ వరకు. అదర్ స్టేట్ అయితే ఛార్జ్ ఉంటుందండి.
ఓకే ఓకే అండి. అండ్ మనకి వచ్చేసరికి డ్యామేజ్ అయితే ఉండదుగా.
డ్యామేజ్ లేదండి.
And next cholera dark elephanta grey with మనకి ఒరిజినల్ బార్డర్ అండి.
ఇదిగోండి, dark elephant grey కలర్. ఇదిగోండి,
చాలా చాలా బాగుంది. విత్ మనకి పోచంపల్లి స్టైల్లో ఉంది. అంతా కూడా డిజిటల్ అనమాట. ఇలా మనకి వచ్చరికి బ్యాక్గ్రౌండ్ కూడా మనకి ఫ్లవర్ అయితే వచ్చింది, గమనించండి. అండ్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి దీనికి.
Okay okay next colour
ఇదిగోండి, ఇవన్నీ కూడా కంపెనీ ఐటమ్ అండి. శుభశ్రీ అనే బ్రాండ్ అనమాట, శుభశ్రీ.
శుభశ్రీ. ఓకే, ఇదిగోండి మిస్ప్రింట్ అంటే మీకు ఇలా అనమాట.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు క్యాట్లాగ్ కొంచెమేనండి.
నో డ్యామేజెస్, ఏది కూడా డ్యామేజ్ అయితే ఉండదు. ఎక్కడైనా మీకు మిస్ప్రింట్ ఉండొచ్చు. పళ్ళు చూసారు కదా ఎంత హెవీగా ఉందో. రాయల్ బ్లూ అండ్ మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. పార్లర్ లైన్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా బాందిని డిజైన్ అండ్ మనకి హెవీ ఫాయిల్ అయితే వచ్చింది. రియల్లీ సింప్లీ సూపర్ అండి. ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు, ఏపీ తెలంగాణ మనకి free shipping. And next colour వచ్చేసరికి మంచి గడప పసుపు కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. స్నఫ్ షేడ్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండ్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. Really super. And మీరు ఇలా స్క్రీన్ షాట్స్ తీసుకోవడానికి నేను ఆల్మోస్ట్ సారీ ఫుల్ పిక్ అయితే చూపిస్తున్నాను. అండ్ కొంచెం కార్నర్స్ కాకుండా ఇలా ఫుల్ పిక్ పెట్టడానికి అయితే ప్రయత్నించండి. అండ్ గుంటూరులో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళైతే విజిట్ చేయండి. విజిట్ చేస్తే కూడా బెటర్ అనమాట. ఇందులోనే మనకి ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. వెరీ డార్క్ మనకి ఎమరాల పచ్చ అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా మనకి గ్రాండ్ పళ్ళు అయితే ఉంటుంది. సారీ కూడా చాలా బాగుందండి డిజైన్ అనేది. ఆల్మోస్ట్ ఈ డిజైన్ లో వచ్చేసరికి ఇది థర్డ్ కలర్ అనమాట. Really nice, simply super. Next వచ్చేసరికి మనకి మంచి ఏంటండి ఆ దీనిలో మనకి నెక్స్ట్ కలర్ అనమాట.
ఫోర్ కలర్స్ అండి, నాలుగు రంగులు దీంట్లో చార్ట్లో.
అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషను సూపర్ ఉంది. అండ్ ఒకసారికి మనం దేనికైనా బ్లౌజ్ చూద్దామండి. ఫోర్ కలర్స్ వచ్చినాయి కాబట్టి.
అవునండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
అండ్ మనకి షాప్ పళ్ళు, సారీ అంతా కూడా హెవీ మెటీరియల్ చెప్పాం కదా, చాలా హెవీ మెటీరియల్ అండి.
శారీ అంతా కూడా ఇలా వస్తుందండి.
మనకి వచ్చేసరికి మూడు వందల అరవై తొమ్మిది, మూడు వందల డెబ్బై shop numbers, Guntur Vasavi wholesale cloth market. బ్లౌజా ఒకసారికి మీకు చూపించాలని ఓపెన్ చేసాం.
ఇది బ్లౌజ్ అండి,
ఇది కూడా మీకు సెల్ఫ్ లైన్స్ అయితే వచ్చినాయి. ఆల్మోస్ట్ దగ్గర నుంచి చూపించా చూడండి, మీరు గమనించండి. ఇదంతా కూడా హ్యాండ్స్ బార్డర్. ఓకే, నెక్స్ట్ అండి. ఓ ఇది మనకి పట్టు చీరల కాంబినేషన్ వచ్చింది. రామా గ్రీన్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ విత్ మనకి బిగ్ బార్డర్. అండ్ మనకి అంతా కూడా ఇక్కత్ స్టైల్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి. సింగిల్ సారీ తీసుకునే ఆప్షన్ కూడా ఉంది, గమనించండి. బ్లౌజ్ చిన్న చిన్న మనకి ఫాయిల్ తో హెవీ బుటాలాగా వచ్చిందనమాట.
ఇది బ్లౌజ్ అండి.
హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి బార్డర్ అనేది వచ్చింది. రియల్లీ నైస్, అంటే మనకి క్వాలిటీ గల మెటీరియల్ అండి. ఇదైతే గమనించండి. సారీ మొత్తం మనకి మనకి ఇలా ఉంటుంది. నెక్స్ట్ అండి పైతాని సపోటా షేడ్కి మనకి నిండు మెరూన్ రెడ్ కలరు పైతాని అండి.
అవునండి,
మనకి వచ్చరికి కిందంతా కూడా ఇలా మనకి ఈ చిలకల బార్డర్ వస్తుంది. కింద కూడా మీకు వచ్చరికి బార్డర్ చూడండి, ఇలా పైపింగ్ చేసి ఉంది. చాలా బాగుంది. చిన్న అంటే ఇట్లా మడత పెట్టి ఇలా కుట్టారనమాట. రియల్లీ నైస్ కంపెనీ ఐటమ్ కాబట్టి ఇదంతా కూడా మనకి పళ్ళు హెవీగా ఉంది.
కంపెనీ ఐటమ్ కాబట్టి అలానే వస్తుందండి.
అండ్ సారీ రేర్ కలర్ అండి, చాలా మంచి కలర్ విత్ రేర్ కలర్ అనమాట.
కొన్ని కలర్స్ కనబడుతూ ఉంటాయి కానీ ఇలాంటివి అయితే కొంచెం రేర్గానే ఉంటాయి. లైక్ చేసే వాళ్ళు తప్పకుండా మిస్ కాకుండా తీసుకోండి. సింగిల్ కూడా మీకు వచ్చేసరికి A P Telangana wise free shipping ఉంది కాబట్టి మనకి బెటర్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి వెరీ డార్క్, మనకి అంటే అరిటాకు గ్రీన్ లో కూడా డార్క్ షేడ్, చాలా బాగుంది. ముగ్గు ప్యాటర్న్ ఇచ్చేసి బార్డర్ కూడా చూసారు కదా, చాలా డిఫరెంట్ బార్డర్, డబుల్ బార్డర్ వచ్చింది అనమాట. విత్ మనకి గ్రీన్ కలర్ విత్ అండ్ అరిటాకు గ్రీన్ విత్ మనకి పింక్ కలర్, రాణి పింక్ అండి. ఇది మనకి blouse, hands border.
బ్లౌజ్ అండి
And new Kanaka Mahalakshmi shop name వచ్చేసరికి.
చెప్పాం కదా, ఇదిగోండి కొంచెమేనండి మిస్ ప్రింట్.
ఓకే అండి, కొంచెం అంటే మీకు షేడ్ తెలుస్తుందో లేదో అక్కడ వరకు కొద్దిగా లైట్ అనిపిస్తుంది. ఇదిగోండి కొంచెం జూమ్ చేస్తే మీకు అర్థమవుతుంది. మంచి గ్రీన్కి మంచి dark bottle green colour combination. శారీకి మనకి వచ్చేసరికి బోత్ సైడ్స్ ఈక్వల్ రేషియోలో మనకి బార్డర్ ఇచ్చారు. అంటే మనకి కింద ఎంత బార్డర్ ఉందో శారీ పైన కూడా అంతే బార్డర్ ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ కలర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది కూడా మనకి గోధుమ కలరు విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్, మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. కొంచెం
ఇదైతే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి ప్లెయిన్ కాబట్టి.
ఓకే, ప్లెయిన్ కాబట్టి ఫోర్ డబల్ నైన్ అంటారా? ఫ్రీ ఓకే అండి, ఓకే
ప్లెయిన్లలో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఏది తీసుకున్నా కూడా ఫోర్ డబల్ నైనే పడుతుంది. మిగతా అంతా కూడా ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే. కానీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉందిగా, ఫోర్ డబల్ నైనా కూడా.
Four double nine free shipping ఉంది.
ఓకే, ఇది మనకి పళ్ళు, బ్లౌజా?
ఇది బ్లౌజ్ అండి.
ఓకే అండి, బ్లౌజ్ చూసారు కదా, వెరీ నైస్.
ఇవన్నీ కూడా మీకు ఆరున్నర మీటర్ వస్తాయండి చీరలు, పెద్ద చీరలు వస్తాయి మీకు.
పక్కా మెజర్మెంట్స్ అయితే ఉంటాయి, గమనించండి.
ఇదిగోండి
అండ్ నేను ప్రైస్ అనేది స్క్రోల్ చేస్తూ ఉంటాను. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మనకి ఒకే ఒకటి వచ్చింది ఇప్పటి వరకు. మిగిలినవన్నీ కూడా five double nine free shipping. Dark five double nine, ఓ ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు.
ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు.
సారీ అండి, కేవలం మనకు వచ్చరికి ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బ్రింజాల్ కలర్ విత్ మనకి blue colour combination, really nice colour, చాలా బాగుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ అండి, పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే, ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు గమనించండి.
ఇది వచ్చి
అది కూడా మనమైతే స్క్రోల్ అయితే చేస్తూ ఉంటాము. షాప్ నెంబరు, ఫోన్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది.
ఇదిగోండి ఇది ప్లెయిన్ అండి. ఇదైతే నాలుగు తొంభై తొమ్మిదేనండి.
మళ్ళీ మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అనదర్ కలర్ అండి, మంచి రెడ్, కుంకుమ రెడ్కి మనకి yellow colour and bottle green అనమాట. Really nice. ఇందాక వన్ కలర్ చూసాం, ఇది వన్ కలరు. అండ్ మనకి అన్ని కూడా ఫైవ్ ఫిఫ్టీ నైన్, ఇది మాత్రం ఫోర్ డబల్ నైన్ గమనించండి.
ఇది బ్లౌజ్ అండి. అవునండి.
బ్లౌజ్ కూడా చూపించారు. విత్ మనకి నెక్స్ట్ వన్ వచ్చేసరికి వెరీ డార్క్ సిమెంట్ కలర్కి మనకి బ్రింజాల్ కలర్లో డార్క్ లెవెండర్ షేడ్ అండి. రియల్లీ నైస్ డిజైన్ మాత్రం. ఆల్మోస్ట్ మీకు వచ్చేసరికి ఎక్కడ ఓకే ఇట్లా
ఇదిగోండి మిస్ ప్రింట్ అది కొంచెమే. ఇంకా శారీ అంతా బాగానే ఉందండి. ఆ మిస్ ప్రింట్ అనేది రెండు మూడు చోట్ల అది కనబడుతుంది చూసారా. అన్ని వీడియోలో చూపిస్తున్నాను, చూసుకొని మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి, చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే అండి. మనం ఫోన్ నెంబర్ ఇస్తామండి, మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి షాప్ నెంబర్ కూడా స్క్రోల్ చేస్తాం, ప్రైస్ కూడా స్క్రోల్ చేస్తూ ఉంటాము.
ఇదిగోండి
ఇది మనకి వచ్చరికి లైట్ ఆనియన్ పింక్ షేడ్కి వెరీ డార్క్ లెవెండర్ షేడ్ అండి. చాలా డిఫరెంట్ కలర్ అనమాట, చాలా బాగుంది.
ఇదిగోండి
కలర్ కాంబినేషన్ కొత్తగా అండ్ బ్లౌజ్ కూడా మనకు ఒకసారి ఆల్మోస్ట్ వన్ మీటర్ వచ్చింది. అది కూడా పెద్ద పన్నాలో పెద్ద చీరలు వస్తాయి.
పెద్ద చీరలు వస్తాయి ఇవన్నీ కూడా మీకు.
మెజర్మెంట్స్ అయితే మనకి పక్కా అయితే ఉంటాయి.
ఇదిగోండి
కొలతలు అనేవి కుచ్చుళ్ళు కానీ అలానే మనకి బయట దగ్గర స్టెప్స్ కానీ ఒక రవ్వ శారీ ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు. పిస్తా షేడ్కి మనకి మిర్చి రెడ్ కాంబినేషను. శారీ అంతా డిజైన్ చూడొచ్చు మీరు. ఆల్ ఓవర్ డిజైన్ కావాలనుకునే వాళ్ళకి ఇలాంటివి బాగా ఇష్టపడతారు, బాగా నప్పుతాయి కూడా. రియల్లీ నైస్ డిజైన్ అండి, చాలా బాగుంది. అండ్ మనకి వచ్చరికి సేమ్ కలర్ కాంబినేషన్లో మనకి ఇంకొక డిజైన్ అనమాట.
ఇదిగోండి
మంచి మస్టర్డ్ ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్. బార్డర్ కూడా మనకి వచ్చరికి టెన్ ఇంచెస్ అలా వద్దు అనుకునే వాళ్ళకి కూడా ఈ సెవెన్ ఎయిట్ ఇంచెస్ బార్డర్ కూడా చాలా బాగుంది. పైతానీ పళ్ళు వచ్చిందనమాట.
ఇదిగోండి ఇది బ్లౌజ్.
కేవలం ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు. అండ్ మనకి బ్లౌజ్ విత్ మనకి బ్లౌజ్కి హ్యాండ్స్ కూడా అయితే మీకు చూపించాము. ప్రతిసారి కలర్ అలానే ఓపెన్ పిక్, బార్డర్ ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది, మొత్తం అయితే మీ ముందే పెట్టామండి, గమనించండి. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే మీకు షాప్ ఉంటుందండి.
ఇదిగోండి దానికి మిస్ ప్రింట్ అదేనండి.
ఓకే, ఈ సారీకి మంచి రెడ్ విత్
అవునండి, ఇప్పుడు మీకు చూపించినంత వాటిల్లో కూడా ఎక్కువ ఏమీ లేవు మిస్ ప్రింట్లు, ఉన్నాయి కూడా మీకే చెప్తున్నాను దాంట్లోనే చూసుకొని ఆర్డర్.
అవునవును. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ ప్రైస్కి ఇవ్వటము సూపరు. విత్ మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము, అది కూడా హెవీ క్వాలిటీ చూపిస్తున్నాము. రియల్లీ నైస్. ఒక బ్యూటిఫుల్ కలరు.
ఇది వచ్చేసి గ్రే కలర్ అండి.
ఓకే
పళ్ళు వచ్చేటప్పటికి ఇలా డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా పైన కింద ఇక్కత్ బార్డర్స్ వస్తాయి అనమాట.
ఓకే అండి.
సింగిల్ శారీ వచ్చేటప్పటికి ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వాసవి మార్కెట్లోని న్యూ కనకమహాలక్ష్మి సిల్క్ షాప్ నెంబర్ మూడు అరవై తొమ్మిది మూడు డెబ్బై అండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇదిగోండి
డార్క్ మనకి మెహందీ గ్రీను. ఓకే, అండ్ మనకి రెడ్ కలర్ బార్డర్ అనమాట. అలానే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది,
ఇది వచ్చేసి డిజైన్ అండి. కొన్ని శారీస్కి ఏంటంటే ప్లెయిన్, కొన్ని శారీస్కి డిజైన్స్ వచ్చినాయండి బ్లౌజులు.
డిజైన్ అనేది వచ్చింది.
ఇదిగోండి సింగిల్ శారీ వచ్చేటప్పుడు ఐదు వందల యాభై తొమ్మిది.
సారీ ఓవరాల్గా ఓపెన్ పిక్. ఇది కూడా లైట్ చార్ట్ చాలా బాగుంది. పీచ్ కలరు విత్ మనకి కలర్ combination sari full pick.
ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూడండి. ఇవన్నీ ikat శారీస్లో వచ్చే ప్యాటర్న్స్ అండి. ఇది వచ్చేసి పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే
ఇదంతా బ్లౌజు.
ఓకే అండి.
ఇదిగోండి బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ఇదా కాంట్రాస్ట్ కంప్లీట్గా హ్యాండ్స్కి లైన్స్.
ఇది
మరొక కాంబినేషన్ అండి, ఇది నావీ బ్లూ. మీకు వీడియోలో బ్లాక్ లాగా కనపడినా నావీ బ్లూ కొంచెం అయితే వీడియో వినండి.
ఈ డిజైన్కి ఏంటంటే అండి కొంచెం ఫాల్ కూడా కుట్టే వస్తుంది అనమాట, పైన కింద గుచ్చుకొని ఉండడం కోసం అని చెప్పేసి.
ఓహో ఓకే, పైన కూడానా? ఆహా,
ఇదిగోండి టజల్స్ కూడా వస్తాయి. ఇదైతే కనుక మా ఖరీదే పద్దెనిమిది వందల రూపాయలు. ఇవి మిస్ప్రింట్ రావటం వల్ల అనేది ఇదిగోండి ఇదిగోండి మిస్ప్రింట్ అనేది ఇదండి దీనికి,
పైన అక్కడ
అందువల్ల ఈ రేటుకి వచ్చినాయి అనమాట.
కేవలం ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు.
ఇదిగోండి సరే, దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది.
ఓకే అండి. బుట్టా వచ్చి డిజైన్ హ్యాండ్స్కి బార్డరు. ఓకే అండి.
ఇది వచ్చేసి రామా రామా గ్రీన్కి pink.
Dark Rama green pink combination, all over మనకి వచ్చరికి పోచంపల్లి డిజైను చాలా బాగుంది. మంచి మనకి పట్టు చీర లుక్ లాగా వచ్చింది డిజైన్ అనేది. న్యూ కనక మహాలక్ష్మి సిల్క్స్ అండి, గుంటూరు వాసవి మార్కెట్.
అన్నిటికీ కూడా బ్లౌజులు కొన్ని ప్రింటెడ్ వస్తాయండి, కొన్ని ప్లెయిన్ వస్తాయి.
ప్లెయిన్ వస్తాయి. హ్యాండ్స్ కూడా డిజైన్ చాలా బాగుంది.
ఇందాక చూపించిన కలర్ అది ఇది వేరండి, అది గ్రే కలర్.
అది పీచ్ కలరు, ఇది వచ్చరికి మనకి grey with bottle green and సంపంగి గ్రీన్ వచ్చింది.
అవునండి.
బాగుంది కాంబినేషన్ కూడా.
సింగిల్ శారీ వచ్చేప్పటికి ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలే.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుందండి. ఏపీ తెలంగాణలో మీరు ఎక్కడున్నా పర్వాలేదు, మేమైతే ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తాం, గమనించండి.
ఇదిగోండి
కేవలం శారీ కాస్ట్ వచ్చేసరికి ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వావ్, ఇది కూడా కాంబినేషన్ నిండుగా ఉందండి. పళ్ళు కూడా చాలా బాగా కనిపిస్తుంది లాంగ్ లుకింగ్కి. క్రీమ్ విత్ మనకి navy blue and pink colour combination. గుంటూరులో వాళ్ళైతే వీలైనంత తొందరగా అయితే వచ్చేసేయండి. And next colour navy blue, navy blue with pink.
ఇదిగోండి నావీ బ్లూకి pink.
Really super అండి, బాగుంది కలర్ కాంబినేషన్, నిండుగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ అనేది ఆల్ ఓవర్ వచ్చింది.
ఇవన్నీ కూడా మీకు పట్టు చీరలో వచ్చే డిజైన్స్ ఏనండి.
అవునవును.
కంపెనీ ఐటెం కాబట్టి మీకు అలానే వస్తాయి డిజైన్స్ అన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజు.
కొలత మనకి మెజర్మెంట్స్ కూడా ఎక్కువ వస్తాయి. క్వాలిటీ ఆఫ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా, అంటే మనకి క్లాత్ కూడా చాలా హెవీగా ఉంటుందన్నమాట. చూడండి, చాలా చాలా హెవీగా మెత్తగా సాఫ్ట్గా ఉందండి. సో మీరు పెట్టిన అమౌంట్కి అయితే మీరు ఫుల్లీ సాటిస్ఫై అయితే అవుతారు, ఇది కూడా గ్యారంటీ అండి. వావ్, చాలా బాగుంది. మంచి బాటిల్ గ్రీన్ కలర్కి మంచి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అండి.
ఇదిగోండి, దీనికి మిస్ప్రింట్ ఇదిగోండి కొంచెమే.
ఎక్కడండి?
ఇదిగోండి బారు చారా.
ఆహా, ఓకే ఓకే, చెప్తేనే అర్థమవుతుంది, అది కూడా డిజైన్ లానే ఉంది. Really nice. Okay,
ఇదిగోండి,
క్వాలిటీ మాత్రం చూస్తేనే అర్థమవుతుందండి. Really really super. Blouse ఎలా వచ్చిందండి? అండ్ మనకి చిన్న చిన్న డాట్స్ ఇచ్చేసి అండ్ వాటర్ డాట్స్, హ్యాండ్స్కి మనకి పైతానీ బార్డర్ ఇచ్చారు. Really super. And మరొక combination light lavender ash colour అండి. చూడండి ఎంత బాగుందో. కాంబినేషన్స్ కూడా ఏంటంటే రేర్ కలర్స్ అండి. మంచి red colour combination, long looking pick ఇలా ఉంటుంది. మీరు కూడా స్క్రీన్ షాట్స్ ఇలానే పెట్టండి, షాప్ వాళ్ళకి కూడా కన్ఫ్యూజ్ లేకుండా. కార్నర్స్ తీసి పెడితే కొంచెం అర్థం చేసుకోవడానికి కష్టమైతే పడుతుందన్నమాట. రియల్లీ నైస్ అండి సారీ. అండ్ ఇందాక చూసిన డిజైన్లోనే మళ్ళీ మనకి కలర్స్ డార్క్లో, ఇందాక మనం లైట్లో చూసాము, ఇది వచ్చేసరికి మళ్ళీ మనకి light lavender dark brinjal colour కాంబినేషన్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. మళ్ళీ బార్డర్లో బాటిల్ గ్రీన్ యూజ్ చేశారు. రియల్లీ కాంబినేషన్స్ చాలా చాలా బాగున్నాయండి. ఇటు లైట్స్ ఇష్టపడే వాళ్ళకి లైట్ చార్ట్స్, డార్క్ ఇష్టపడే వాళ్ళకి డార్క్ చార్ట్స్ అనమాట. Next colour red yellow sari అంతా. అండ్ మనకి బాటిల్ గ్రీన్ ఎల్లో ఆరెంజ్ వచ్చేసరికి మనకి పళ్ళు బార్డర్ పార్ట్ అంతా. మళ్ళీ కింద కడి బార్డర్ లాగా మనకి ఫాయిల్తో ఒక చిన్న బార్డర్ కూడా రన్ చేశారండి. రియల్లీ నైస్ సారీ మొత్తం ఫుల్ ఆఫ్.
ఇవన్నీ ఫాయిల్ ప్రింట్ అనుకుంటున్నారు కానీ ఫాయిల్ కాదండి, డిఫరెంట్ ఐటమ్ ఇది మాత్రం.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ ఇది.
ఇది కూడా మనకి మంచి స్ట్రాంగ్ అనమాట. ఓకే, బ్లౌజ్ కూడా మనకి వచ్చరికి హ్యాండ్స్ బార్డర్ లాగా వచ్చింది. ఓకే అండి. అండ్ మరొక కలర్ చూద్దాము. ఇవి ఇవేంటండి?
ఇవన్నీ సీక్వెన్స్ అండి, దీంట్లో డోలాలోనే సీక్వెన్స్ అనమాట.
ఆహా, ఓకే
సింగిల్ శారీ వచ్చేటప్పటికి ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి ఇది కూడా.
ఓకే, సేమ్ ప్రైజెస్ మనకి రన్ అవుతుంది. శారీ అంతా సీక్వెన్స్ ఉంటుందా?
అవునండి, శారీ మొత్తం సీక్వెన్స్ వస్తుందండి.
శారీ మొత్తం ఆల్ ఓవర్. ఇది మళ్ళీ మనకి పట్టు బార్డర్ వచ్చింది కదా ఒరిజినల్.
ఇది
ఓకే, బ్లౌజా?
బ్లౌజ్ కూడా సీక్వెన్స్ లైన్ వచ్చింది. ఇది మనకి ఒరిజినల్ ప్యూర్ బార్డర్, పట్టు బార్డర్ అయితే వచ్చింది. ఇది మనకి అంతా కూడా క్రష్ అండి, లేదా చాకో సీక్వెన్స్ వల్ల మనకి దగ్గరగా అనిపిస్తుందా?
క్రష్ కాదండి, మామూలుదేనండి, సీక్వెన్సే.
మామూలు సీక్వెన్స్ వల్ల మనకి లుక్ అలా ఉంది. ఓకే, చాలా బాగుంది. పళ్ళు మామూలుగా ఇవైతే ఒరిజినల్గా సారీస్ ఎంత పడతాయి?
దీనికి పళ్ళు రాలేదండి. ఇది ఎనిమిది వందల యాభై రూపాయల దాకా ఉంటాయండి.
ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ డోలాలోనే జకాట్ బార్డర్స్ అనమాట.
జకార్డ్ బార్డర్సా?
వీటికి వచ్చేసి పళ్ళులు రాలేదు, అందువల్ల ఈ రేటు.
పళ్ళు ఉండవు. బ్లౌజు
బల్లు మన బ్లౌజ్ వస్తుంది, పళ్ళు రాలా. ఇదిగోండి రన్నింగ్ పళ్ళు అండి.
పళ్ళు రన్నింగ్ ఉంటుంది.
ఐదు వందల
సారీ మెజర్మెంట్ అనేది పక్కా ఉంటుంది కదా.
ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు శారీ కాస్ట్ అండి.
ఓకే అండి,
ఆరు ఇరవై సెంటీమీటర్లు వస్తాయి. పళ్ళు రాలేదు, బ్లౌజ్ వచ్చింది.
ఆరు ఇరవై సెంటీమీటర్లు.
ఇదిగోండి కింద బార్డర్స్ వస్తాయి.
ఓకే అండి,
ఇదిగోండి
గ్యాప్ బార్డర్ వచ్చింది. రియల్లీ నైస్. జకార్డ్తో మనకి ప్యూర్ పట్టు బార్డర్ అనమాట. విత్ మనకి నెక్స్ట్ కలర్, ఇందాక మనము ఎల్లో చూసాము, ఇది వచ్చరికి మనకి రెడ్ కలర్ అండి.
ఇదిగోండి
ఇది మాత్రం ఫ్లవర్ వచ్చరికి three D digital flower bunches వచ్చింది. Same as it is gap border. మనకైతే పళ్ళు పళ్ళులు ఉండవు, రన్నింగ్ మనకి సారీ అనేది ఉంటుందన్నమాట.
వీటన్నిటికీ కూడా పళ్ళులు రాలేదండి, అంతే. ఇదిగోండి దీనికి మిస్ప్రింట్ ఇదేనండి.
ఓకే, ఎవరి సారీకి ఉండొచ్చా ఉండ ఉండదా అండి?
ఉన్నాయి మొత్తం దాంట్లో చెప్పేస్తున్నాను మీకు.
ఓకే అండి, ఓకే అండి. కొన్ని సారీస్కి మేబీ రాకపోవచ్చు కూడా, కొన్నిటికి రావచ్చు అండి ఆల్మోస్ట్. కానీ డ్యామేజ్ అయితే మాత్రం ఎక్కడా ఉండదన్నమాట.
ఇదిగోండి డ్యామేజ్ లేవండి,
లైట్ లైట్ లెవెండర్ కలర్ అండి. ఓకే,
పళ్ళులు రాలేదు.
ఓకే అండి. ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి ఒక త్రీ కలర్స్ అయితే మనము షేర్ చేసాము సేమ్ డిజిటల్స్లో. ఇది కూడా చాలా బాగుందండి, గోల్డెన్ ఎల్లో కలర్, చాలా డిఫరెంట్ ఎల్లో, చాలా బాగుంది. మొత్తం అంతా కూడా చాకో సీక్వెన్స్ ఓవర్. యాక్చువల్లీ అసలు five forty nine five fifty నైన్కి ఇచ్చే సారీస్ ఇది డిజైన్ అయితే కాదు కదండి, చాలా హెవీ ఉంటుందేమో కదా. బయట మార్కెట్లో ఎంత ప్రైస్ పడుతుంది?
తొమ్మిది వందల దాకా ఉంటుందండి.
తొమ్మిది వందల వరకు ఉంటుంది.
ఇదిగోండి Miss print
okay okay, colour అనేది అద్దింది.
అంతే.
ఓకే ఓకే, బ్లౌజ్ కూడా మనకి లైన్ అయితే వచ్చిందనమాట.
ఇదిగోండి పింక్, ఇది కూడా
అన్ని క్లారిటీగా చూపించాం, దానికి మీరు ఓకే అన్నవారే ఆర్డర్ పై అయితే ప్లేస్ చేసుకోండి.
ఇదిగోండి
Okay, nice baby pink. Pink lovers ఎవరైనా ఉంటే మిస్ కాకండి. ఇవి మాత్రం ప్యూర్ బార్డర్స్, చాకో సీక్వెన్స్ అనేది మనకి మొత్తం సారీ బ్లౌజు అంతా కంటిన్యూ అయిపోయిందనమాట. ఓకే, ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు. ఏపీ అండ్ మనకి తెలంగాణ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
ఇదిగోండి ఇది కూడా చాలా బాగుంటుంది డిజైన్.
And next colour very dark మనకి మెజంతా పింక్ అండి. చూడండి చాలా డిఫరెంట్. ఈ బార్డర్ కూడా పట్టు బార్డర్ చాలా డిఫరెంట్గా అయితే వచ్చిందనమాట. ఈ ఆహా ఈ కొంచెం డార్క్ దగ్గర ఈ మధ్యలో కూడా మళ్ళీ మనకి థ్రెడ్తో మనకి బ్రొకెట్ లాగా డిజైన్ ఇచ్చారు, ప్లెయిన్ కాదండి, అది కూడా గమనించండి.
ఇదిగోండి మిస్ ప్రింట్ అది ఇక్కడ కనబడుతుంది చూడండి మీకు. అవునండి,
ఇవన్నీ కూడా జరీ బోర్డర్స్ విత్ మనకి మళ్ళీ జకాట్ బార్డర్ రెండు ఉన్నాయండి బార్డర్ మీద.
జరీ బార్డర్సేనండి.
Okay, next colour lemon yellow, చాలా బాగుంది. కేవలం మనము మెటీరియల్గా యూజ్ చేసినా కూడా ఆల్మోస్ట్ డ్రెస్సెస్కి ఇప్పుడు బాగా మెటీరియల్స్ ఇవి రన్ అవుతున్నాయి.
అవును,
మనకి మీటరే చెప్తున్నారండి రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అలా తీసుకున్నా కూడా సారీ అంతా మనకి ఆరు ఆరు మీటర్లు ఉంటుందా అండి?
సిక్స్ ట్వంటీ వస్తుందండి కటింగ్.
సిక్స్ ట్వంటీ వరకు వస్తుంది. ఓకే, ఫుల్ ఆఫ్ శారీస్ మీకు వచ్చేసరికి ఆల్ డిజైన్స్ ఓపెన్ పిక్స్ అయితే మనం చేసి చూపిస్తున్నాం, గమనించండి. షాప్ నెంబర్స్ అడ్రస్ వచ్చేసరికి మీకు ఇంకొకసారి అయితే చెప్తామండి.
షాపు నెంబర్ మూడు వందల అరవై తొమ్మిది, మూడు వందల డెబ్బై అండి.
ఓకే అండి.
Vasavi market, new Kanaka Mahalakshmi silks shop పేరు. స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి, చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే అండి.
ఇదిగోండి, ఈ డిజైన్ కూడా చాలా హైలైట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
చాలా హైలైటెడ్ డిజైన్.
పళ్ళులు రావు.
ఓకే, రన్నింగ్ సారీ వచ్చేస్తుంది మనకి.
ఇదిగోండి,
బ్లౌజ్ మాత్రం సపరేట్గా ఉంటుందన్నమాట. Guntur Vasavi wholesale cloth market వచ్చేసరికి చాలా మంది కొత్త వాళ్ళకి ఏంటంటే బస్ స్టాండ్కి దగ్గర ఉంటుందా, రైల్వే స్టేషన్కి దగ్గర ఉంటుందా అంటున్నారు. బస్ స్టాండ్కి చాలా దగ్గరగా అయితే ఉంటుంది, గమనించండి. అండ్ మీరు లోపలికి వస్తే లైన్ వచ్చేసరికి నైన్త్ లైన్ నైన్త్ లైన్ మనకి షాప్ నెంబర్స్ వచ్చేసరికి మూడు వందల అరవై తొమ్మిది, మూడు వందల డెబ్బై అండి.
నైన్త్ లైన్.
And next collection black colour, చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందనమాట. అండ్ విత్ మనకి పట్టు బార్డరు చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంది. బ్లాక్ చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు, మిస్ కాకండి. Just five fifty nine sari amount. మళ్ళీ కొరియర్ అనేది సపరేట్గా ఏం లేదనమాట. And next collection perfect brinjal అండి, చాలా బాగుంది.
ఇదిగోండి,
ఇది బార్డర్ పట్టు మీద మళ్ళీ మనకి గ్యాప్లో వచ్చేసరికి చాకో సీక్వెన్స్ వచ్చి మళ్ళీ డిజిటల్, చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్ అయితే మాత్రం. వేవ్స్ ప్యాటర్న్ లాగా వచ్చిందనమాట. దీనికి కూడా మనకి పళ్ళు అనేది ఏముండదు, పళ్ళు అనేది రన్నింగ్ వచ్చేస్తుంది. అండ్ సారీ అంతా డిజైన్ మీద అయితే ఇలా వస్తుంది, గమనించండి. ఓకే,
ఇది కూడా అదే colour.
Rama green. Okay okay అండి. అండ్ నెక్స్ట్ బ్లాక్ మీద మనకి వచ్చేసరికి ఒరిజినల్ పట్టు బోర్డర్, బ్రొకెట్ స్టైల్ ఎంత బాగుందో చూడండి. కింద బార్డర్ పైన బార్డర్ మనకి వచ్చి మధ్యలో లైన్స్ అనమాట. మొత్తం అంతా కూడా three D flower designs all over. Blouse ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ అండి.
ఓకే, బ్లౌజు హ్యాండ్స్ బార్డరు కేవలం కేవలం ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు. అండ్ చాకో సీక్వెన్స్లో మరొక లైన్, మరొక colour, Grey colour.
ఇదిగోండి, grey colour.
Design కూడా చాలా స్పెషల్గా ఉంది, కొంచెం బాతిక్ లుక్ వచ్చిందండి. టజిల్స్ కూడా చాలా బాగున్నాయి ఈ సారీస్కి. ఈ టజిల్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. Really nice. Sorry అంతా చిన్న షార్ట్ పళ్ళు, సారీ మొత్తం మనకి ఇలా అంటే ఈ బాతిక్ డిజైన్, పట్టు బార్డరు, చాకో సీక్వెన్స్ అనేది కంటిన్యూ అవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కలర్స్ దొరకవు మనకి, కొన్ని మెయిన్లీ కలర్స్ దొరుకుతాయి కానీ ఇలాంటివి దొరకవు. బ్లౌజ్ కూడా చూడండి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, బాగుంది, ఫ్యాన్సీగా బాగుంది. ఓ ఇందులోనే మరో కలరు, మంచి నెమలి పింఛం గ్రీన్ అండి, సూపర్ ఉంది. అటు మనం ఇంగ్లీష్ వెస్టర్న్ యాష్ షేడ్ చూసాము, ఇది ట్రెడిషనల్ లుక్ వచ్చిందండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట సారీ అంతా కూడా.
దీనికి అంటే చీర అంతా బాగానే ఉందండి.
ఓకే అండి.
బ్లౌజు పళ్ళు అన్నీ వచ్చేసినాయి. దీనికి వచ్చేటప్పటికి ఇదిగోండి, ఇలా కట్ అయింది లేయర్.
ఓకే, దీని వరకు ఇది ఒకటే డ్యామేజ్.
ఇది ఒకటే డ్యామేజ్
ఓకే, ఇది కూడా చెప్పేసాం, జెన్యున్గా వీడియో అనేది మేము షూట్ చేసాము.
పూర్తిగా. ఇదైతే కనుక నచ్చితేనే తీసుకోండి.
ఓకే అండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్.
ఇది వచ్చేసి ఇమిటేషన్ పట్టు శారీస్ అండి.
ఓకే, ఇమిటేషన్ పట్టు సారీ
సింగిల్ శారీ వచ్చేటప్పటికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. స్ట్రైప్స్ వస్తాయి.
ఫోర్ డబల్ నైన్ పడుతుంది.
ఫోర్ డబల్ నైన్ పడుతుంది. ఇది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే,
మొత్తం ఫోర్ డబల్ నైన్లో మీకు ఇందాక ప్లెయిన్ శారీస్ రెండు, ఈ యొక్క మూడు చీరలు మొత్తం.
అవును, సపోటా రెడ్ షేడ్స్ చూపించాము. అండ్ మళ్ళీ నెక్స్ట్ ఇవి వచ్చేసరికి మాత్రమే ఫోర్ డబల్ నైన్, మిగిలినవన్నీ కూడా ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు. ఇది కూడా మనకి బ్లూ సా బ్లూ కలర్ అంతా కూడా మనకి సారీ. పళ్ళు ఏ కలర్ అనేది నేను చూపిస్తాను. మొత్తం రన్నింగ్ స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర నుంచి మనకి డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి పళ్ళు. బ్లౌజ్ అండి బ్లౌజ్.
ఇదిగోండి
Okay okay border colour, border colour మనకి బ్లౌజు స్కై బ్లూ విత్ మనకి రత్నావళి బ్లూ కలర్.
sari వచ్చేసి border colour blouse అండి.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇమిటేషన్ పట్టు. అండ్ మనకి వచ్చేసరికి అయినా కూడా మనకి ఫైన్ మెటీరియల్ ఉంది, ప్యూర్ క్వాలిటీ ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్. మళ్ళీ ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. పర్పుల్ అండ్ మనకి royal blue and sky blue with మనకి వచ్చేసరికి లైట్ రాయల్ బ్లూ. అలానే మనకి నావీ బ్లూ కలర్ అండి, బ్లాక్ కాదు. మీకు బుట్ట అర్థమవడం కోసం కొద్ది దగ్గర నుంచి చూద్దాము. నావీ బ్లూ కలర్ విత్ మనకి green colour combination and another one green with blue colour. Okay అండి, ఫోర్ కలర్ చాటా
అవునండి, ఇవి వచ్చేసి ఫోర్ డబల్ నైన్ అండి, free shipping అండి ఏపీ వరకు.
కేవలం four double nine.
అదర్ స్టేట్ అయితే ఛార్జ్ పడుతుంది.
ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. విత్ మనకు వచ్చేసరికి డీటెయిల్స్ అండి. Guntur Vasavi wholesale cloth market, shop numbers మూడు వందల అరవై తొమ్మిది, మూడు వందల డెబ్బై, న్యూ కనక మహాలక్ష్మి సిల్క్స్ నుంచి offer and clearance sale video అయితే వాచ్ చేసాం మనము.
కలెక్షన్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.